మహాశివరాత్రి రోజున శివుని ఇలా పూజిస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. హిందువుల అత్యంత ముఖ్యమైన పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివ భక్తులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామస్మరణముతో మారుమోగిపోతాయి. ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి 26 ఉదయం 11:08 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 27 ఉదయం 8:54 గంటలకు ముగుస్తుంది. శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇంత పవిత్రమైన శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివ అంటే మంగళకరం అని అర్థం. కైలాసనాథుడు బోళాశంకరుడు లింగంగా ఆవిర్భించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు అనంతరం భక్తకోటి కోసం శివుడు ఆవిర్భించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడని నమ్మకం. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివునికి ఎలా పూజ చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం ఆచరించాలి. ఈ రోజున చేసే తల స్నానం కేవలం నీటితో మాత్రమే చేయాలి. తలకి ఎటువంటి షాంపూలు పెట్టకూడదు. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాలు చేసిన తర్వాత శివ పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ రోజున శివుడిని లింగరూపంలో పూజిస్తే చాలా మంచిది. కాబట్టి శివరాత్రి రోజు శివుడి అనుగ్రహం సులభంగా పొందాలంటే లింగరూపాన్ని తయారు చేసుకుని శివ పూజ చేసుకోవాలి. లింగరూపం ఎలా తయారు చేసుకోవాలి అంటే, ముందుగా పంట పొలాల్లో లభించే మట్టిని ఇంటికి తెచ్చుకుని ఆ మట్టిలో కొంచెం నీళ్లు పోసి చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవాలి. మట్టితో తయారు చేసిన లింగరూపాన్ని శివుడిగా భావించి ఆ లింగానికి గంధం రాసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. ఈ లింగరూపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపైన పెట్టకూడదు. ఒక చిన్న ప్లేటు మీద కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న శివలింగాన్ని రూపాన్ని ఉంచి మీ పూజా గదిలో పెట్టుకోవాలి. ఈ శివరాత్రి రోజు శివుడిని ఎవరైతే లింగ రూపంలో పూజిస్తారో వారికి కోటి జన్మల పుణ్య ఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుంటే రోజు ఖచ్చితంగా పూజ చేయాలి.
కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని తయారు చేసి మీ పూజా గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి మరుసటి రోజు ఉదయం ఆ లింగాన్ని నదిలో కాని పూల చెట్ల మొదల్లో కానీ కలపాలి. ఈరోజు నా దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దీపం వెలిగించిన తరువాత దీప లక్ష్మీ నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా దీపారాధన చేయటం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వాసం. శివరాత్రి రోజు చేసే దీపారాధన వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పెళ్లైన స్త్రీలు శివరాత్రి రోజున దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుష్షుతో ఉంటారు. శివరాత్రి రోజున పూజ చేసిన తరువాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను వెంటనే తొలగిస్తాడు. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. శివుడికి ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులను సమర్పించకూడదు. శివుడికి ఇష్టమైన బిల్వ ఆకులను మాత్రమే సమర్పించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కాబట్టి శివరాత్రి రోజున కొంచెం గంగాజలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివుడు ఎంతో సంతోషించి మీ కోరికలను వెంటనే తీరుస్తాడు. శివరాత్రి రోజున శివునికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే 10 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున ఎవరైతే 8 రకాల పుష్పాలతో శివుడిని పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త, మందారం, గులాబీ, నెమ్మి, ఉత్తరేణి, తామర జాజి, నందివర్ధనం, శంఖ పూలు ఇవన్నీ శివ పూజకు అంకితం. కాబట్టి పై వాటిల్లో ఏ రకమైన పుష్పాలతో శివుడిని పూజించిన ఆనందంతో స్వీకరిస్తాడు అని స్వయానా పరమశివుడే ఉమాదేవితో చెప్పినట్లు పురాణ కథనం. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శివరాత్రి రోజు శివుడిని గన్నేరు పూలతో పూజించాలి. ఇలా చేస్తే మీ డబ్బు సమస్యలు అన్నీ తీరిపోయి మీ ఇంటికి డబ్బులు లోటు ఎలాంటిది ఉండదు. నీటిలో విలువ ఆకులు వేసి ఆ నీటితో శివునికి అభిషేకం చేస్తే సకల సంపదలు చేకూరుతాయి. పెరుగుతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. శివుడిని పసుపు నీటితో అభిషేకిస్తే మంగళప్రదం. శివరాత్రి రోజున పేదవారికి మీకు తోచినంత దానం చేస్తే మీరు చేసిన పాపాలని నశించి మీ జీవితంలో 7 తరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయని నమ్మకం.
మహాశివరాత్రి మహాదేవుని ఆరాధనకు అంకితమైన రోజు. ఈరోజు నా భక్తులు కఠినమైన ఉపవాసాలు, నియమనిష్టలతో పూజలు చేస్తారు. శివరాత్రి రోజు శివుడిని ఆరాధిస్తూ ఉపవాసం ఉండి శివార్చన చేస్తూ జాగరణ ఉండడం మన ప్రధాన కర్తవ్యం. సమస్త జగత్తుని దహించేందుకు సిద్ధమైన విషాన్ని తన గొంతులో దాచుకోవడం వల్ల శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. ఎవరైతే శివరాత్రి రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి శివుడి అనుగ్రహం కలిగి వారి కష్టాలన్నీ తొలగిపోయి వారి కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.